తుంగభద్ర జలాశయాన్ని ఏపీ మంత్రులు నిమ్మల రామానాయుడు, పయ్యావుల కేశవ్ సందర్శించారు. గేటు కొట్టుకుపోయిన ప్రదేశాన్ని పరిశీలించారు. గేట్ల నాణ్యత, మరమ్మతులపై అధికారులతో సమీక్షించారు. పూర్తి ఎఫర్ట్ పెట్టి ప్రతి చుక్కను ఆదా చేసేలా చర్యలు తీసుకుంటామని సీఎం చంద్రబాబు తమను ఆదేశించారన్నారు మంత్రులు.
డౌన్ స్ట్రీమ్లోనే వాడారు, ఇక్కడే విత్ ఇన్ the down స్ట్రీమ్లోనే పిక్ చేసి. అవును, రెండు గవర్నమెంట్.
కరువు ఉన్నటువంటి రాయలసీమ ప్రాంతానికి ఒక వరప్రసాదం లాంటి ఈ యొక్క తుంగభద్ర ప్రాజెక్టు యొక్క 19వ గేటు కొట్టుకుపోయి మరి ఆ గేటు ద్వారా 30,000 క్యూసెక్కులతో పాటు దాని ప్రెజర్ తగ్గించడానికి దగ్గర దగ్గర 1,00,000 క్యూసెక్కుల దాకా ప్రతిరోజు ఈ గత 2-3 రోజుల నుంచి నీటి విడుదలతో దగ్గర దగ్గర ఇప్పుడే 105 టీఎంసీలు నిలవ ఉండాల్సినటువంటి రిజర్వాయర్ ఈ రోజుకి 91, అంటే దగ్గర దగ్గర ఈ 2-3 రోజుల్లోనే 10-15 టీఎంసీలు నీరుని మనం కోల్పోయామని అంటే ఎంత విలువైనటువంటి త్రాగునీరుని సాగునీరుని మనం కోల్పోతున్నామో అర్థం చేసుకుని ఆ ప్రమాదం జరిగిన వెంటనే రాత్రి అర్ధరాత్రి సైతం అటు చంద్రబాబు నాయుడు గారు స్పందించి ఇమీడియట్లీ ఏదైతే జలవనరుల శాఖ మంత్రిగా మాతో కానీ ఇరిగేషన్ అధికారులతో కానీ అట్ the same time ఏదైతే రాయలసీమకు సంబంధించి దీని మీద అవగాహన ఉన్నటువంటి కేశవ్ గారితో అందరినీ కూడా ఆయన కాల్ తీసుకుని ఇమ్మీడియట్లీ ఏదైతే కన్నం నాయుడు గారు, ఎందుకంటే ఈ గేట్ల తయారీలో కానీ ఏర్పాటులో కానీ నిపుణులతో ఉన్నటువంటి వ్యక్తి, మా పోలవరం ప్రాజెక్టుకు సంబంధించినటువంటి గేట్ల అమరికలో కూడా కీలకమైనటువంటి వ్యక్తి ఎవరైతే కన్నం నాయుడు గారు ఉంటే అప్పటికప్పుడు హోటాహటిన ఆయన కూడా మరి కంటికి సర్జరీ, లేజర్ సర్జరీ చేయించుకుని విశ్రాంతి తీసుకుంటూ ఉంటే ఆయన కూడా చంద్రబాబు నాయుడు గారు స్పెషల్ రిక్వెస్ట్ చేసి ఆయన్ని అత్యవసరంగా ఇక్కడికి పంపించి ఆయనకి ఏదైతే ఒక టీముగా మా రాష్ట్రం నుంచి ఎవరైతే ఈ యొక్క ఇంజనీరింగ్ సంబంధించిన డిజైన్స్ అధికారులు ఎవరైతే ఉన్నారో సిఈఎస్సి ఈఈలందరినీ కూడా ఒక బృందంగా ఏర్పాటు చేసి కర్ణాటక ప్రభుత్వం సంబంధించిన అధికారులతోటి సిడబ్ల్యూసి కోఆర్డినేట్ చేసుకుంటూ త్వరితగతంగా ఆ యొక్క సమస్యను అధిగమించేటువంటి విధంగా చంద్రబాబు నాయుడు గారు ఎప్పటికప్పుడు డైరెక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగానే నిన్నే ఈ ప్రాజెక్ట్ దగ్గరికి మేము కూడా రావడం జరిగింది. ఏదైతే ఈరోజు ఆ యొక్క తుంగభద్ర 19వ గేటు ఎన్ని పరిశీలించడం కానీ అదేవిధంగా ప్రాజెక్టు ఇతర గేట్ల విషయంలో కూడా ఇప్పుడే అధికారులతో కూడా సమీక్ష జరపడం జరిగింది. ఏదైతే 19వ గేటుకి సంబంధించి దాని సైజు 60 x 20 అడుగులు అంత గేట్ని ఇప్పుడు ఈ ఫ్లడ్ టైంలో అమర్చడానికి వీలు కాదు కాబట్టి కన్నం నాయుడు గారి సారథ్యంలో ఉన్నటువంటి ఇంజనీరింగ్ బృందం ఏదైతే శ్రీ సిడబ్ల్యూసి కూడా దాని ప్లేస్లో ఒక 5 బిట్లుగా 60 x 4 చొప్పున ఒక 5 గేట్లుగా తయారు చేసి 1 by 1 ఒక్కొక్కటి అమర్చుకుంటే వెళ్ళాలని ఏదైతే వాళ్ళు యాక్షన్ ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏదైతే తీసుకున్నారో దానికి అనుగుణంగా ఆ 5 బిట్లను కూడా మరి ఒక చోటనే మళ్ళీ చేయాలనంటే సమయం ఆలస్యమవుతుందనే ఉద్దేశంతో మళ్ళీ జిందాలకు ఒక 3 గేట్లు, హిందుస్థానికి ఒక గేటు, అదేవిధంగా నారాయణ ఇంజనీరింగ్ ఒక గేటు, 5 గేట్లు కూడా అప్పచెప్పి ఏకకాలంలో పూర్తయ్యేటువంటి విధంగా దాన్ని చర్యలు తీసుకోవడం జరిగింది.
ఇక్కడ జరుగుతున్నటువంటి ప్రక్రియ అనేటువంటిది ఒక ఇంజనీరింగ్ అద్భుతము, ఒక ఇంజనీరింగ్ సాహసం అని కూడా నేను చెప్పాలి. ఎందుకనంటే మీరు చూసారు పోలవరం గేట్స్కి ఎంత ప్రొలాంగ్డ్ టైం తీసుకున్నాం. ఇవాళ షార్టెస్ట్ టైంలో గేట్లు డిజైన్ చేయటము, చిన్న చిన్న ప్యానల్స్గా బ్రేక్ చేయడము, ఇంకా మీకంటే డీటెయిల్డ్గా చెప్పాలంటే ఒక గేట్ మీద ఒక గేట్ దించే పరిస్థితి కూడా అక్కడ లేదు. సో కాబట్టి ఒక గేటును మళ్ళీ రెండు ముక్కలు చేసుకుని కిందకి దించి కింద లైవ్ వాటర్ వెళ్తూ ఉన్న దాని మీద ప్లాట్ఫామ్ కట్టుకుని అక్కడ వెల్డింగ్ చేసుకుని, నేను ఎందుకు సాహసం అంటున్నాను అంటే ఇవాళ దేశం మొత్తం చూడాల్సినటువంటి పరిస్థితి, ప్రతి ఒక్కరూ కూడా ఇది విజయవంతం కావాలని ప్రేయర్ చేయాల్సినటువంటి సమయం. ఎందుకనంటే it's an experiment. నీటిని మామూలుగా ఈజీగా ఏంటంటే నీళ్ళన్నీ వదిలేసిన తర్వాత చేసుకునేది ఒక మార్గం, కానీ నీళ్లు ఉండగానే చేయాలి అనేటువంటిది నిపుణులు ఇప్పుడిప్పుడు అంచనాకు వస్తున్నారు. We will take risk. CWC వాళ్ళతో కూడా మాట్లాడుతున్నారు, వాళ్ళ గైడెన్స్ తీసుకుంటున్నారు. అంటే ఆ నీళ్ళను పోతూ ఉన్న స్పీడ్ చూస్తూ ఉంటే అసలు ఎట్లా పని చేయగలరు అని, బట్ వాళ్ళు కాన్ఫిడెంట్గా ఉన్నారు ఇవాళ. So we want to support all out. వెళ్ళి కూర్చోబెట్టి అది కరెక్ట్గా కూర్చోంటుంది అనేటువంటి నమ్మకాన్ని, విశ్వాసాన్ని ఉందాం. ప్రతి ఒక్కరం కూడా మనం ఈ నీటిని నమ్ముకుని, ఈ భూమిని నమ్ముకున్న ప్రతి ఒక్కరం కూడా ఈ ఎక్స్పెరిమెంట్ విజయవంతం కావాలని భగవంతుడిని కోరుకుందాం. ఎందుకనంటే ఈ రెండు జిల్లాలే కాదు, ఈ కర్ణాటకలోని జిల్లాలు కూడా భవిష్యత్తు దీని మీద ఆధారపడి ఉంది. మనం రైతాంగానికి అంటే ఇందాక చెప్పాను, చాలా మంది నీళ్లు వదిలేసిన తర్వాత చేసుకోండి అన్నారు. నీళ్లు వదిలేస్తే మళ్ళీ ఫిల్ అవుతుందా లేదా, రైతులు నష్టపోతారు, పోతే కొంత డబ్బు నష్టం జరగచ్చు. లెటర్స్ ఎక్స్పెరిమెంట్ అనే ధైర్యానికి ఇవాళ ఇంజనీరింగ్ టీం మేం కాదు, వాళ్ళు వచ్చారు ఇవాళ, yes we will take a call అని. సో let us wait, మనం ఓపికగా ఎదురు చూద్దాం.